సాయిబాబా పారాయణంలో ఈరోజు మనం ఓం శ్రీ సాయి కృష్ణాయ నమః అన్న కథ తెలుసుకుందాము. క్రమక్రమంగా షిరిడి పురవాసుల సాయినాథుని కేవలం శ్రీనాథునిగా గుర్తించనారంభించారు. కొన్ని దినాలు గడిచేసరికెల్లా, అక్క, ఈ పకీర్నకు ఒక రొట్టె ముక్కను పెట్టవా అని శ్రీ సాయిబాబా కంఠస్వరం వినబడినదే తడువుగా ఆయా గృహిణులు భిక్షను తెచ్చి వేసేసేవారు. ఆనాడు వ్రేపల్లెలో బాలకృష్ణుని రాక కోసం తలుపులు తెరిచిపెట్టుకొని నిరీక్షించిన వ్రజాంగన లాగానే షిరిడిలోని ఇల్లాళ్ళు భిక్షకై వచ్చే బాబా రాక కోసం తలుపుల్ని తెరిచి ఉంచి ఓ చివిన గుమ్మంలోనే ఉంచి ఎదురు చూస్తుండే వాళ్ళు. ఈరోజు పకీరు మా ఇంటికి వస్తాడేమో అని ఒకరంటే, మా ఇంటికి వస్తాడేమోనని ఇంకొకరనేవారు. ఏ ఇంటికి వెళ్ళినా ఆ ఇంట ఆయనకు భిక్ష సిద్ధంగా ఉండేది. ఆ గ్రామ ప్రజలంతటి ముగ్ధ భక్తులు కాబట్టే శ్రీ బాబా షిరిడినే స్థిరనివాసంగా ఎంచుకున్నారు. సందేహం లేదు, షిరిడియే వ్రేపల్లె, ఆ ప్రజలే గోప బృందం, బాబాయే బాలకృష్ణుడు. ఆ అవతారంలో వారి వారిళ్లలో వెన్న దొంగలించిన లీలాకర్మఫలంగానే ఈ అవతారములో వారి గడపల ముందు జోలెతో నిలబడి భిక్షనర్థిస్తున్నారు. బాబా భోజనము. ఆ తల్లులు పెట్టే భిక్షలో అన్నము, రొట్టెల వంటి ఘన పదార్థాలను జోలెలోకి, మజ్జిగ, సాంబార్ వంటి ద్రవ పదార్థాలను తంబిరేలు డొక్కలోకి స్వీకరించేవారు. భిక్ష వేయగానే అల్లా బలాకరేగా అంటే దేవుడు మేలు చేస్తాడు అని దీవిస్తూ అక్కడి నుండి నిరామయంగా వెళ్ళిపోయేవారు. భిక్ష పూర్తి కాగానే మసీదుకు వెళ్ళేవారు. ప్రాప్త పదార్థాలన్నింటినీ ఒక మట్టి పాత్రలో వేసి మౌల్వీ చేత భగవంతుని నివేదనం చేయించేవారు. తర్వాత వాటిని అలాగే ఉంచి వచ్చిన భక్తులతో ముచ్చటిస్తూ ఉండేవారు. ఆయన భోజన సమయం లోపల ఆ మట్టి పాత్రలో ఉన్న ఆహారాన్ని కాకులు, కుక్కలు, పిల్లులు యథేచ్ఛగా ఎంగిలిపడేవి. అయినా సరే శ్రీ సాయి వాటిని కొట్టేవారు కాదు, కనీసం అదిలించేవారు కూడా కాదు. అంతేకాదు, మసీదు శుభ్రపరిచే పని మనిషి ఆహారంలో నుంచి 10 రొట్టెల దాకా స్వేచ్ఛగా ఇంటికి తీసుకుపోయేది. వాళ్లను ఏమి అనేవారు కాదు. క్రిమికీటకాలు, మనుషులు, తను అందరూ ఒకటేననుకున్న వారికి ఆ విభేదాలు రెందుకుంటాయి. ఇంకా ఎవరైనా ఆకలితో ఉన్న వాళ్ళు వస్తే ఆహారాన్ని వాళ్ళకి కూడా పంచేవారు. అలా అందరికీ అన్నీ అనుగ్రహించిన తర్వాత ఆఖరున మిగిలిన ఆహారం మొత్తం మిశ్రమంగా కలిపేసేవారు. అన్నము, రొట్టెలు, పప్పు, సాంబారు, మజ్జిగ అన్నీ కలిపేవారు. బాబా ఆ మిశ్రమాన్నే భోంచేసేవారు. ఆయనకు రుచుల గురించి ఆలోచనే ఉండేది కాదు. జితేంద్రియులైన శ్రీబాబా ఏనాడు తమ జీవాను స్వాధీనపరుచుకున్నారు. ప్రపంచంలోని సమస్త ప్రాణకోటుల ఆకలి కూడా తనదేనని ప్రకటించిన శ్రీబాబా ఉసిరికాయంత ఆహారంతోనైనా సంతృప్తి చెందగలిగేవారు. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.